పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ప్రభుత్వం ఇటీవలి కాలంలో ఒక భారీ ప్రాజెక్టుగా చెప్పేటువంటిది పెద్ద ఇన్వెస్ట్మెంట్తో అగ్రిమెంట్ చేసుకుంది. అంటే గత 4-5 నెలలుగా చూస్తే కనుక ఇదే అతిపెద్ద ఎంఓయు కింద మనం కన్సిడర్ చేయాలి. రిలయన్స్ గ్రూప్ 65,000 కోట్ల రూపాయలని ఇన్వెస్ట్ చేసి రాబోయేటువంటి 3 నుంచి 4 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున బయోగ్యాస్ ప్లాంట్లని ఎస్టాబ్లిష్ చేయబోతుంది. దీనివల్ల అసలు కలిగే ప్రయోజనం ఏంటి, అలానే ఈ ఇన్వెస్ట్మెంట్ రావడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి వచ్చేటువంటి ప్రయోజనాలు ఎలా ఉంటాయి, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ ఎంఓయు సారాంశం అంటే 65,000 కోట్లు నంబర్ వినడానికి చాలా పెద్దగా కనిపిస్తుంది.
అవును సార్. అవును
వాళ్ళు ఒక్కొక్క ప్లాంట్కి 130 కోట్ల రూపాయల ఎక్స్పెండిచరు, 500 ప్లాంట్లు ఒక 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ల టెన్యూర్ పెట్టుకున్నారు. అంటే 5 ఏళ్ళ ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు, గవర్నమెంట్ 3 నుంచి 4 ఏళ్ళలో చేయమని రిక్వెస్ట్ చేస్తుంది.
అవును అవును.
కాబట్టి ఒకవేళ అది మూవ్ ఆన్ అయితే కనుక ఎలాంటి ప్రయోజనాలు ఆంధ్రప్రదేశ్కి జరుగుతాయి?
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇప్పుడు చూసినారంటే ఇప్పుడు రిలయన్స్ ఇండస్ట్రీస్ వచ్చి మొత్తం మీద 2000 ప్లాంట్లు పెట్టాలనేసి ఇండియా మొత్తం మీద ప్లాన్ చేసింది.
ఓకే, దేశవ్యాప్తంగా 2000 ప్లాంట్లు.
దేశవ్యాప్తంగా 2000 ప్లాంట్లు. దాంట్లో లోకేష్ గారు వాళ్ళని, అనంత్ అంబానీ గారిని వాళ్ళని కలిసిన తర్వాత వీళ్ళకి ఆపర్చునిటీ ఉండాదనేసి వాళ్ళు ఈ ప్లాన్లో ఉండారని తెలిసిన తర్వాత ఈయన వెళ్ళి కలిసి కరెక్ట్గా 30 రోజుల్లో ఎంఓయూ చేసుకోవడం జరిగింది.
ఓకే,
సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత స్పీడ్గా ఉండారో బిజినెస్ చేసే దాంట్లో. ఇప్పుడు ఈ 500 ప్రాజెక్టులు పూర్తి అయినాయి అనుకోండి, 25% ఒక స్టేట్కి.
అంటే 25% వీళ్ళు 2000 ప్లాంట్లు అనుకుంటే ఒక స్టేట్లోనే 25% పెడుతున్నారు.
దీనికి వన్ ఆఫ్ the reason కూడా ఏంటంటే సార్, క్లీన్ ఎనర్జీ పాలసీ ఒకటి మనోళ్ళు ఏమైతే చేసినారో 2024 చేసినటువంటి పాలసీ, ఆ పాలసీ వచ్చేసి స్పీడ్ ఆఫ్ బిజినెస్ గురించి, తర్వాత వాళ్ళకి ఇచ్చే ప్రోత్సాహాల గురించి కూడా క్లియర్గా ఉంది కాబట్టి ఆ పాలసీ వల్ల కూడా ఇది సక్సెస్ అయ్యింది.
సో ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది, కూటమి ప్రభుత్వం.
తర్వాత వీళ్ళ ఇనిషియేటివ్, వీళ్ళ పర్సువేషన్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఈ 500 ప్లాంట్లు పూర్తి అయ్యింది అని అంటే ఇప్పుడున్న లెక్క ప్రకారం సంవత్సరానికి 36 లక్షల మెట్రిక్ టన్నులు గ్యాస్ రెడీ అయ్యేదానికి అవకాశం ఉంది CBG.
CBG.
అంటే దీన్ని బట్టి ఇప్పుడు వాడుతున్న మన ఇండియా మొత్తం మీద వాడుతున్న సిఎన్జిలో 70% produce చేయగల కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో రాబోతుందన్నమాట ప్రస్తుత లెక్క ప్రకారం తీసుకుంటే.
Okay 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 okay
ఒక 3-4 సంవత్సరాల తర్వాత లెక్కలు తీసుకున్నా కూడా అప్పటికి వాడే సిఎన్జిలో 50% ప్రొడక్షన్ కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రమే ready చేయగలం, అంటే రీప్లేస్ చేయొచ్చు సిఎన్జిని.
okay
సో అలాంటి దిశగా వీళ్ళు పనిచేయడం మొదలుపెట్టినారు. ఫస్ట్ ప్లాంట్ అంటే వీళ్ళు ఎంఓ అయిపోయింది కదా అని దాని పక్కన వేయట్లేదు సార్. దానికి ఏపీ ట్రాన్స్కోకి సంబంధించిన ఒక అసిస్టెంట్ మేనేజింగ్ డైరెక్టర్ని ఒక టాస్క్ ఫోర్స్గా వేసి వాళ్ళతో కనెక్ట్ చేసి దీన్ని స్పీడ్గా స్టార్ట్ చేయాలనేసి అని దానికి కూడా డేట్ ఫిక్స్ చేసినారు సార్.
okay okay
December 28వ తేదీ ప్రకాశం జిల్లాలో కనిగిరిలో మొట్టమొదటి ప్లాంట్ స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే, అంటే ప్లాంట్ స్టార్టింగ్ భూమి పూజ,
భూమి పూజ చేసి అంటే ప్లాంట్ కన్స్ట్రక్షన్ start చేస్తారు, కన్స్ట్రక్షన్ మొదలు పెడతారనమాట ఫస్ట్ది.
ప్లాంట్ ఓపెనింగ్ కన్స్ట్రక్షన్ మొదలు పెడతారు.
సో ఈ డైరెక్షన్లో వెళ్తున్నారు వీళ్ళు. ఇప్పుడు దీనికి ఆల్రెడీ మనం అనుకున్నట్టు రాబోయే 25 సంవత్సరాల్లో ఇంచుమించు 56,650 కోట్లు గవర్నమెంట్కి ట్యాక్సెస్ రూపాయలు వచ్చే అవకాశం ఉండదు. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 2.5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత రైతులకి కనీసం సంవత్సరానికి 30,000 రూపాయలు సంపాదించుకునే మార్గం వీళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తారు, రిలయన్స్ వాళ్ళు హెల్ప్ చేస్తారు.
ఓకే ఓకే,
ఈ రకంగా కూడా దీన్ని మనం చూడొచ్చు సార్. అంటే ఇప్పుడు మామూలుగా ఎంఓఎల్ చేసేసుకొని పక్కన పెట్టకుండా ఈ speed of business, ease of business, speed of doing, ease of doing, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రయారిటీలో పెట్టుకొని వెళ్ళడం జరుగుతుంది.
మ్యాచ్ చేస్తున్నారు
సో దీన్ని ఖచ్చితంగా ఒక సీరియస్ ప్రాజెక్ట్గానే మనం చూడాల్సిన అవసరం ఎంతనా ఉంది సార్. ప్రపంచం అంటే ఇండియా మొత్తం మీద ప్రతి ఒక్క మీడియా సంస్థ దీని గురించి మాట్లాడుతుంది. Times of India, Business Standard, India Today, ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడుతున్నారు. అంటే హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ కదా సార్. 2000 సిబీజీ ప్లాంట్స్లో 500 ప్లాంట్లు వచ్చేసి ఒక ఆంధ్రప్రదేశ్లోనే పెడతారని అనడం it's a great achievement యాక్చువల్గా.
ఒక రాష్ట్రం. సో అంటే ఒక రకంగా ఏదైనా ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ లేదా ఒక ప్రాజెక్ట్ వస్తుందంటే ఏదో ఒక ఏరియాకి లిమిట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును
ఇప్పుడు ఇది 8 ఉమ్మడి జిల్లాల పరిధిలో ప్లాంట్లు పెడతాం అనేటువంటి మాట చెప్తున్నారు.
అవును సార్, అవును సార్,
సో అంటే ఓవరాల్గా ఆ స్టేట్ మొత్తం రీచ్ అయ్యేటువంటి కాన్సెప్ట్ కింద దీన్ని చూడొచ్చా?
అవును ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి 500 ప్లాంట్లు పెట్టాలి దీంట్లో, ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ది 500 ప్లాంట్లు వచ్చేసి ఎక్కడైతే ఇది వేస్ట్ ల్యాండ్ ఉందో, ఎక్కడైతే దీనికి సంబంధించిన ముడి సరుకు కలెక్ట్ చేసే అవకాశం ఉందో వాటిల్ని చూసి ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ అవసరం ఉందో ఆ ప్లేసెస్ వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చి ఆల్రెడీ కనిగిరిలో స్టార్ట్ చేసినారు సార్. ఇటు పెట్టినారంటే 8 జిల్లాల్లో ఖచ్చితంగా ఎన్నో ఉద్యోగాలు వచ్చేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది. ఈవెన్ గవర్నమెంట్ కూడా ఏం చెప్తుందంటే సార్, ఈ మున్సిపల్ వేస్ట్, సాలిడ్ వేస్ట్ మేము కూడా మీకు సప్లై చేస్తామని కూడా చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు నిన్న.
ఓకే ఓకే,
మేము కూడా మీకు సప్లై చేస్తాము అంటే ఓన్లీ అక్కడి నుంచి కలెక్ట్ చేసేది కాకుండా గవర్నమెంట్ తరపు నుంచి కూడా మేము మీకు సప్లై చేస్తాం. అంటే మున్సిపాలిటీలో
అంటే దగ్గర దగ్గర ఉన్న మున్సిపాలిటీస్ నుంచి వాటి నుంచి గార్బేజ్ కలెక్షన్ జరుగుతుంది.
సాలిడ్ వేస్ట్ అంతా, గార్బేజ్ కలెక్షన్ అంతా గవర్నమెంట్ తరపున చేసి మీకు ఇస్తామని చెప్పడం కూడా ఒక పాయింట్ ఆయన చెప్పడం జరిగింది సార్ నిన్న.
రైట్. అంటే ఓవరాల్గా ఈ ప్రాజెక్ట్ రావడం వలన ఆంధ్రప్రదేశ్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పైన ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది.
అవును అవును
సో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఒక కాన్ఫిడెంట్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుందా, లేదంటే ఏదో వాలంటరీ సర్వీస్ లాంటిదో, లేదా మధ్య మధ్యలో అంటే పూర్తి స్థాయి ఉద్యోగం కాకుండా ఇప్పుడు పార్ట్ టైం చేస్తారు కదా, అట్లాంటి ఇదిగా మారేటువంటి అవకాశం ఉందని విమర్శలు వస్తున్నాయి.
అవును.
సో
అదంతా సార్ ఇప్పుడు మీరు చూసినారంటే ఇప్పుడు వాలంటరీ జాబ్స్ తీసుకున్నామంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు ఇంతవరకు చట్టబద్ధతే లేదంట వాళ్ళకి.
అవును
వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదంట వాళ్ళు అసలు.
అవును
అంటే అది ఒక రకమైన మోసమే కదా సార్. అది కూడా 5,000 6,000 లేదా 10,000 ఇవ్వడం అన్నది అది ఎక్కడి వరకు వస్తుంది సార్ ఈ రోజుల్లో ఉన్న రిక్వైర్మెంట్లో.
అవును అవును అవును
దీంట్లో ఈ క్లీన్ ఎనర్జీ పాలసీ 2024 తీసుకోవడంలో వాళ్ళు టార్గెట్ చేసినటువంటి పెట్టుబడులు వచ్చేసి 10 లక్షల కోట్లు పెట్టుబడి only in renewable energy.
Okay Okay.
ఈ బయోగ్యాస్ ఎనర్జీలోనే ఇప్పుడు చూస్తుంటే సార్,
సో అంటే రెన్యూవబుల్ ఎనర్జీ అంటే సోలార్ ప్లాంట్స్ కావచ్చు, విండ్ పవర్ కావచ్చు, సో ఇవన్నీ
విండ్ పవర్ దాంట్లోనే ఇప్పుడు మీరు చూసినారంటే సార్, టాటా వచ్చేసి టాటా పవర్ వాళ్ళు 40,000 కోట్లు వచ్చేసి ఆ సోలార్ పవర్, విండ్ పవర్లోనే ఇన్వెస్ట్ చేయడానికి ముందరకు వచ్చినారు.
విండ్ పవర్.
సో మీరు ఇప్పుడు జరిగే పరిణామాలన్నీ మీరు చూసినారంటే అతి తొందరలో ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఒక రెన్యూబుల్ ఎనర్జీకి హబ్ అవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
రైట్.
ఈ గ్రీన్ ఎనర్జీ పాలసీ 2024లో వాళ్ళు తీసుకోవడం వల్ల 10 లక్షల కోట్ల పెట్టుబడి టార్గెట్, 7 లక్షల మందికి ఉద్యోగాలు, టోటల్గా వాళ్ళు 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలన్నది 5 సంవత్సరాల్లో పెట్టుకున్న ప్లాన్.
అవును అవును.
ఇప్పుడు ఈ 500 ఈ సిబిజీ ప్లాంట్స్తో వాళ్ళు టార్గెట్ చేస్తున్నది 2.5 లక్ష, సారీ 40,000 కోట్లు రిలయన్స్ వాళ్ళు, టాటా వాళ్ళు ఇన్వెస్ట్ చేసినారు అనుకోండి, దాని ద్వారా కూడా కొన్ని జాబులు రావడం జరుగుతుంది.
టాటా గ్రూప్.
సో మీరు ఇప్పుడు ఈ 20 లక్షల జాబ్స్ టార్గెట్ రీచ్ అవుతారా అని ఒకసారి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, వీళ్ళు ఇప్పుడు పోతున్నటువంటి విధానం 65,000 కోట్లతో పెట్టి 2.5 లక్షల జాబులు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి 40,000 కోట్లతో వాళ్ళు ఇంకా మళ్ళీ సోలారు విండ్ పవర్లో పెట్టుబడి పెడతారు అని అనడంలో వీళ్ళు పోయే స్పీడు పట్టుకొచ్చే పార్టీలు ఆ 20 లక్షల ఉద్యోగాలు దరిదాపులకి వెళ్ళే అవకాశాలు బాగా కనపడుతున్నాయి సార్.
ఓకే.
మీరు అన్నట్టు ఏంటంటే వాలంటీర్ల జాబులు కాదు, 5,000కు 6,000కి ఇచ్చి వాళ్ళకి ఒక పార్ట్ టైం ఉద్యోగాలు కాదు, సీరియస్ ఉద్యోగాలు, అదిగా అంత చట్టబద్ధత లేనటువంటి ఉద్యోగాలు కాదు.
సో పార్ట్ టైం ఉద్యోగాలు కాదు, సీరియస్ ఉద్యోగాలు.
ఇప్పుడు ఇది ప్రైవేటు గవర్నమెంట్ PP4 అన్నారు కదా sir, public private people partnership అన్నారు కదా, దాంట్లో భాగంగా చూడాలి దీన్ని. ఇప్పుడు
సో ఒకటి P4, ఇంకోటేమో speed of doing business, ఈ రెండింటి కాంబినేషన్.
speed ఇప్పుడు P4లో the public partnership, people partnership అన్నారు కదా సార్. దీంట్లో పీపుల్ పార్ట్నర్షిప్ ఎక్కడ కనిపిస్తుందంటే, ఈ రిలయన్స్ వాళ్ళు వచ్చేసి ఆ చుట్టుపక్కల ఉన్న రైతులకి సంవత్సరానికి 30,000 రూపాయలు ఎలా సంపాదించాలో వీళ్ళు ఎడ్యుకేట్ చేస్తారు, సపోర్ట్ కూడా చేస్తారు సార్.
ఓకే.
అంటే అక్కడ వేస్ట్ మెటీరియల్ కలెక్ట్ చేయడము, వీటన్నిటికీ అదేదో ఏదో ప్రణాళిక ఉంది.
కానీ అంటే అసలు ఈ గ్రీన్ ఎనర్జీ పాలసీ ఏంటి? రాబోయేటువంటి రోజుల్లో ఆ 10 లక్షల కోట్లు టార్గెట్ చేశారంటే ఇది ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయబోతుంది టోటల్ సెక్టార్ని?
అవును సార్,
దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా గ్రీన్ ఎనర్జీస్ గురించి మాట్లాడుతున్నారు.
అవును అవును
సో అది అడ్వాంటేజ్ ఏ విధంగా అయ్యే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్కి కానీ భారతదేశానికి కానీ?
సార్. ఇప్పుడు వాళ్ళు చెప్పిన పాయింట్, ఆయన రిలయన్స్ ప్రసాద్ గారు చెప్పింది ఏంటంటే, ఈవెన్ 3-4 సంవత్సరాల్లో పూర్తయినా కూడా ఇప్పుడున్న 500 CBG plants 50% of సిఎన్జిని రీప్లేస్ చేస్తుంది అని అంటున్నారు. ఓన్లీ ఈ ఒక్క ప్రాజెక్ట్ గురించి చెప్పినాడు ఆయన. ఇప్పుడు మీరు ఇంకొకటి ఆ టాటా పవర్ వాళ్ళు ఇన్వెస్ట్ చేసే 40,000 కోట్లు కూడా చూసినారంటే రెన్యూవబుల్ ఎనర్జీలో ఇవన్నీ కలిసినాయంటే ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ వచ్చి ఈ గ్రీన్ ఎనర్జీ కానీ రెన్యూబుల్ ఎనర్జీ కానీ హబ్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అండ్ ఇది ఫ్యూచర్ ఇది. సో దీని ద్వారా ఖచ్చితంగా రెవెన్యూ
అంటే రాబోయే రోజుల్లో పెట్రోలు, తర్వాత డీజిల్ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి.
డీజిల్ కార్లు బ్యాన్ చేయాలని అనుకున్నారు కదా సార్ ఆల్రెడీ.
సో ఇప్పుడు ఈ సిబిజీ వినియోగం అనేది ఏ ఏ సెక్టార్లో ఎక్కువగా ఉండే అవకాశం?
ఒకటి సిఎన్జి రీప్లేస్మెంట్ అంటున్నారు సార్. సిఎన్జి అంటే ఇప్పుడు ఆటోలకు వాడతారు, లైట్ motor vehicles, natural gas.
CNG అంటే natural gas రావాలి. అది న్యాచురల్ Gas ఇప్పుడు ఆల్రెడీ కేజీ బేసిన్లో న్యాచురల్ గ్యాస్ ఆల్రెడీ ఆయన చెప్తున్నారు.
అవును,
రిసోర్సెస్లో 30% కేజీ బేసిన్లో ప్రొడ్యూస్ అయ్యేటువంటి సిఎన్జిలో 30% ఒక్క ఏడాదిలో ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తామని చెప్తున్నారు.
ఈ మనకు దీంట్లోనే చేయొచ్చు, ఈ 500 ప్లాంట్లోనే చేయొచ్చు, బయోగ్యాస్లో చేయొచ్చు అని అంటున్నారు.
చేయొచ్చు, బయోగ్యాస్లో చేయొచ్చు.
ఇప్పుడు ఈ బయోగ్యాస్ వచ్చి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ సార్. ఇది ఈ కార్బన్ డైఆక్సైడ్ ఎమిషను ఇవన్నీ, కార్బన్ మోనాక్సైడ్ ఎమిషన్ ఇవన్నీ ఏమి ఉండనమాట. సో ఇప్పుడు మీరు చూస్తుంటే ఈ కాలుష్యం అన్నది మేజర్ ఇష్యూ అయిపోయింది యాక్చువల్గా. ఈ శ్వాసకోశ వ్యాధులు రావటానికి అంత మేజర్ రీజన్ వచ్చేసి ఈ కాలుష్యం.
అవును, ఓకే,
ఆ కాలుష్యం తగ్గించే దిశగా గవర్నమెంట్లు పనిచేస్తున్నాయి. దాంట్లో భాగంగానే డీజిల్ కార్లు 2000 cc కన్నా తక్కువ ఉన్న డీజిల్ కార్లు అన్నీ బ్యాన్ చేయాలి తొందరలో అని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకున్నారు.
అవును,
ఎందుకంటే ఈ డీజిల్ వాడడం వల్ల ఎక్కువ పొల్యూషన్ వస్తుంది అని చెప్పేసి. ఇలాంటి ఒక స్టెప్స్ తీసుకొని వెళ్తున్నటువంటి క్రమంలో ఈ బయోగ్యాస్ వచ్చిందంటే ఖచ్చితంగా వీటన్నిటిని రీప్లేస్ చేసి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ గ్యాస్ ఇచ్చేదానికి, ఫ్యూయల్స్ ఇచ్చేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి సార్. It's a serious project ఇది యాక్చువల్గా.
ఓకే. అంటే రాబోయే రోజుల్లో ఈ బయోగ్యాస్ లాంటివి సిఎన్జి లేదా సిబిజి,
మనకి ఇళ్లలో వచ్చే గ్యాసులు కూడా వీటితో ఇదవుతాయి, ఖచ్చితంగా మారుతాయి సార్.
ఎల్పిజి కూడా రీప్లేస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే గ్రీన్ ఎనర్జీస్ విషయంలో ఇంకా పాలసీలో ఏం చెప్పారు అసలు? ఆ 10 లక్షల కోట్లు టార్గెట్ చేసేంత స్థాయి కంపెనీలు ఏమున్నాయి
సార్ వాళ్ళు ఇప్పుడు ఒకటి ఫస్ట్ ఇప్పుడు మన ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రస్తుతానికి ఆలోచించాల్సి వస్తే రిలయన్స్ వాళ్ళు ఒకరు వచ్చినారు, తర్వాత టాటా వాళ్ళని పట్టుకున్నారు. ఈ రెండు టాప్ ఇండియాలో.
ఇండియాలో?
సో ఆ క్రమంలో ఈ గ్రీన్ ఎనర్జీలో ఎవరెవరైతే బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ అదానీ గ్రూప్ తీసుకోండి. అదానీ గ్రూప్ కూడా ఆ స్పేస్లో ఉంది యాక్చువల్గా. ఇప్పుడు టాప్ వీళ్ళు ఒకటి రిలయన్స్ ఒకదాన్ని, టాటాను ఒకదాన్ని పట్టినారు. అదానీ గ్రూప్ కూడా ఆ స్పేస్లో ఉంది. ఖచ్చితంగా అదానీ గ్రూప్ను కూడా వీళ్ళు అప్రోచ్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఎనర్జీలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యి ఒకసారి ఇప్పుడు చూడండి సార్, మీరు సింపుల్ కోరిలేషన్, హైటెక్ సిటీలో మైక్రోసాఫ్ట్ ఆఫీస్ వచ్చిన తర్వాత చిన్న చిన్నవన్నీ వచ్చినాయి, దాని తర్వాత ఉన్నట్టు వచ్చినాయి.
బోండా.
ఇప్పుడు వీళ్ళ అడుగులు కూడా అదే విధంగా పోతున్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ఏం చేసినారు, the top most company రిలయన్స్ని పట్టుకొచ్చినారు, తర్వాత టాటాని తీసుకొస్తున్నారు ఈ రెన్యూబుల్ ఎనర్జీ సంబంధించి. ఇంకా ఆ స్పేస్లో ఉన్న నెక్స్ట్ లెవెల్ కంపెనీలు అన్నిటికి కూడా ఖచ్చితంగా చూస్తారు. ఇంత పెద్ద కంపెనీలు అక్కడ పోయినాయంటే పాలసీ చాలా ఫేవరబుల్గా ఉంది, సో మనం కూడా పోదాము. ఎవరు కూడా ఇండస్ట్రీ పెట్టి వాళ్ళు ఏం చేస్తారు సార్, వాళ్ళు ఎలా వాళ్ళ ఖర్చు తగ్గించుకొని ఆదాయం పెంచుకోవాలని చూస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, దానికి సహకరిస్తూ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేయడానికి ట్రై చేస్తుంది.
ఓకే,
లేకపోతే ఇప్పుడు యూపీలో ఫస్ట్ యూపీలో పెట్టినారు సార్ రిలయన్స్ వాళ్ళు, ఫస్ట్ యూపీలో పెట్టినారు, తర్వాత అది కూడా ఒక ప్లేస్లో, గుజరాత్లో ఒక ప్లేస్లో స్టార్ట్ చేసినారు దీన్ని.
గుజరాత్లో కూడా.
ఇప్పుడు ఈ 2000 ప్లాంట్లలో 500 ప్లాంట్లు ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం అంటే it's fantastic moment sir ఇది యాక్చువల్గా.
రైట్, thank you Subrahmanyam గారు.
అంతే.
ఇది ఆంధ్రప్రదేశ్లో మొదటి ప్లాంట్ ప్రారంభోత్సవం అనేది అతి త్వరలో జరగబోతుంది. డిసెంబర్ 28న ముందుగా భూమి పూజ చేసి ఉమ్మడి ప్రకాశం జిల్లా కనిగిరిలో రిలయన్స్ ఇండస్ట్రీస్ మొదటి సిబీజీ ప్లాంట్ ఏర్పాటు చేయబోతుంది. అలానే రాష్ట్ర వ్యాప్తంగా వేస్ట్ ల్యాండ్స్, వృధాగా ఉన్నటువంటి భూముల్ని ఐడెంటిఫై చేసి దాదాపు 8 జిల్లాల్లో ఈ ప్లాంట్ల ఏర్పాట్లకు కావాల్సినటువంటి ప్రక్రియను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. సో కేవలం ఎంఓయూ దగ్గర ఆగడమే కాదు, ఫ్యూచర్ పరంగా చూస్తే ప్రకృతికి కూడా ఎంతో మేలు చేసేటువంటి కొత్త విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం వల్లనే బయోగ్యాస్ కావచ్చు, అలానే గ్రీన్ ఎనర్జీస్ విషయంలో 10 లక్షల కోట్లు టార్గెట్ చేయడానికి కారణమైంది. అలానే 10 లక్షల కోట్లు సాధించే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. దీంతోపాటు ఉద్యోగ అవకాశాలు కూడా అపారంగా ఆంధ్రప్రదేశ్లో పెరుగుతాయని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.